వివిధ సంవత్సరాల్లో జనవరి పన్నెండున నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన ఆరు చిత్రాలు తెరపైకి వచ్చాయి ఆ సినిమాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం ఈ వీడియోలో చూద్దాం మొదటిగా జనవరి పన్నెండున విడుదలైన బాలయ్య సినిమా ప్రాణానికి ప్రాణం పంతొమ్మిది వందల తొంభై జనవరి పన్నెండున రిలీజైన ఈ మూవీలో బాలకృష్ణకు జోడీగా రజనీ నటించగా చలసాని రామారావు దర్శకత్వం వహించారు చక్రవర్తి స్వరాలు సమకూర్చారు జనవరి పన్నెండున విడుదలైన బాలయ్య మరో చిత్రం పరమవీర చక్ర దర్శకరత్న దాసర్ నారాయణరావు రూపొందించిన ఈ సినిమాలో నటసింహం నందమూరి బాలకృష్ణ ద్విపాత్ర అభినయం చేశారు అమీషా పటేల్ షీలా హీరోయిన్స్గా నటించిన ఈ చిత్రానికి మణిశర్మ సంగీతం అందించారు రెండు వేల పదకొండు జనవరి పన్నెండున పరమవీర చక్ర తెరపైకి వచ్చింది ముచ్చటగా మూడోసారి జనవరి పన్నెండున విడుదలైన బాలయ్య మరో చిత్రం గౌతమిపుత్ర శాతకరిణి బాలయ్య కెరీర్లో వందో చిత్రమైన గౌతమిపుత్ర శాతకరణిని క్రిష్ తెరకెక్కించారు శ్రీయా కథానాయకగా నటించగా ఈ సినిమాలో హేమమాలిని ముఖ్య పాత్రలో అలరించారు చిరంతన్ భట్ బాణీలు కట్టిన ఈ సినిమా రెండువేల పదిహేడు జనవరి పన్నెండున విడుదలై శతదినోత్సవం జరుపుకుంది నాలుగవసారి జనవరి పన్నెండున విడుదలైన నటసింహం సినిమా జైసింహ కేఎస్ రవికుమార్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో నయనతార హరిప్రియ నటాషా దోషి కథానాయకులుగా నటించారు చిరంతన్ భట్ ట్యూన్స్ కట్టిన జయసింహ రెండువేల పద్దెనిమిది జనవరి పన్నెండున రిలీజై శతదినోత్సవం జరుపుకుంది ఐదోసారి జనవరి పన్నెండున విడుదలైన బాలకృష్ణ చిత్రం వీరసింహారెడ్డి తండ్రి కొడుకులుగా బాలయ్య ద్విపాత్ర అభినయం చేసిన ఈ సినిమాలో శృతిహాసన్ హనీ రోజ్ కథానాయకులుగా నటించారు గోపీచంద్ మలినేని దర్శకత్వం వహించిన వీరసింహారెడ్డికి తమన్ సంగీతం అందించారు రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండున విడుదలైన వీరసింహారెడ్డి శతదినోత్సవం జరుపుకుంది ఆరోసారి జనవరి పన్నెండున విడుదలైన బాలయ్య సినిమా డాకు మహారాజ్ బాబీ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో ప్రజ్ఞా జైస్వాల్ శ్రద్ధ శ్రీనాథ్ ఊర్వశీ రౌతేలా బాబీ డియోల్ ఇతర ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు బాబీ డైరెక్ట్ చేసిన ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ కంపోజ్ చేశారు రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండున విడుదలైన డాకు మహారాజ్ శతదినోత్సవం జరుపుకుంది డియర్ నందమూరి ఫ్యాన్స్ వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి